Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాస్లో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్ మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర తప్పకుండా వాటర్ పెట్టండి. సమ్మర్ కదా, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను ఒక చట్నీ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను, కొబ్బరికాయ మామిడికాయ తోటి. అప్పటికప్పుడు చేసుకునే instant chutney ఇది. గ్రైండ్ చేసేసుకుని జస్ట్ పోపు వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి వేడివేడి అన్నంలో బాగుంటుంది, చపాతీల్లో బాగుంటుంది, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే కొంచెం పెరుగు కలిపి వేసేసి సర్వ్ చేసామంటే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఆ ఎమ్మి చట్నీ ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేయడానికి ఫ్రెష్ కోకోనట్ తీసుకోవాలి. కొబ్బరికాయ ఫ్రెష్ది ఒకటి చిన్నది నేను తీసుకున్నాను. ఒక మామిడికాయ తీసుకోవాలి, చాలా పుల్లగా ఉందనుకుని ఒక మామిడికాయ తీసుకున్నాను. అండ్ గ్రీన్ చిల్లీ మన స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోవాలి. మామిడికాయ పీల్ చేసేసి ఇవన్నీ కూడా చాప్ చేసి రెడీ చేసుకోవాలి. ఇలా కొబ్బరికాయ అండ్ మామిడికాయ అండ్ పచ్చిమిరపకాయలు ఇలా చాప్ చేసేసుకుని గ్రైండర్లో వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని సరిపడా ఉప్పు పసుపు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు అక్కర్లేదు, ఎందుకంటే మనం పులుపు కోసము మామిడికాయ వేస్తున్నాం కాబట్టి ఇందులో చింతపండు అయినక్కర్లేదు. ఇలా గ్రైండింగ్ జార్ తీసుకుని ఇవన్నీ వేసేసుకుని కారం మీకు సరిపడా వేసుకోండి. ఎక్కువ ఈ పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి అందుకని నేను కొన్నే వేస్తున్నాను. పసుపు వేసేసి ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మళ్ళీ మామిడికాయ ముక్కలు కొబ్బరి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు వేయించడానికి ఒక గిన్నె పెట్టుకుని గిన్నె వేడైన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిరపకాయలు ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చడి తినేటప్పుడు పచ్చడి అన్నం కలుపుకొని నంచు తింటుంటే భలే బాగుంటాయి. ఇప్పుడు పోపు వేయించుకోవాలి. జాగ్రత్తగా కలుపుతూ సిమ్లోనే పెట్టుకుని మాడకుండా వేయించుకోవాలి. పోపు బాగా వేగితేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇలా కలుపుతూ వేసుకుంటే అన్నీ వేగుతాయి బాగా. ఇప్పుడు ఇందులో నాలుగైదు మెంతి గింజలు కూడా వేసి వేయించుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడిలో మెంతి గింజలు వేస్తే బాగుంటుంది. అందులో మామిడికాయ పచ్చడి కాబట్టి పులుపుకి మెంతి టేస్ట్కి చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి గింజలు అలా వేగుతుంటే మంచి అరోమా వస్తుంది. పోపులో వేసి వేస్తుంటే చాలా బాగుంటుంది అరోమా. బాగా కదుపుతూ వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఇంగువ కూడా వేయాలి. ఇంగువ కూడా వేసి వెంటనే కదుపుతూ వేయించుకోవాలి, లేకపోతే ఇంగువ ముద్దలాగా అయిపోతుంది. ఇంకా ఇంగు వేసి వెంటనే కదుపుతూ వేయించుకోవాలి. పోపులా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఏ డిష్కైనా పప్పు అయినా పచ్చడైనా పులుసు అయినా దేనికైనా పోపు బాగా వేయించుకుంటేనే మాడకుండా ఆ డిష్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు కొత్తిమీర కూడా వేయాలి కొంచెం. వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ వేడికి అవి సాఫ్ట్ అయిపోతాయి, ఎక్కువ వేగనక్కర్లేదు. ఇలా పోపులో వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. కరివేపాకు కొత్తిమీర ఆ వేడికి వేగిపోతాయి అవి. ఇప్పుడు వేయించుకున్న పోపులో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి అంతా వేసేసుకుని శుభ్రంగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకునే సింపుల్ చట్నీ రెసిపీ ఇది. ఇలా గిన్నెలోకి తీసేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి ఎండాకాలం అయితే కనుక కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టే స్టోర్ చేసుకోవాలి. ఏ కాలం అయినా కొంచెం స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఇమీడియట్ ఎండాకాలం అయితే ఇమీడియట్గా పెట్టేయాలి, లేకపోతే పాడైపోతుంది పచ్చడి. ప్రిజర్వ్ చేసే ముందర కంపల్సరీ ఉప్పు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎండాకాలం రెండు మూడు రోజులు ఉంటుంది. మిగతా కాలంలో అయితే కనుక వన్ వీక్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకుని పచ్చిమిరపకాయ నంచుకు తింటే అదిరిపోతుంది టేస్ట్. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేయడమే. అన్నంలో కలుపుకున్న రెండు ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి ఇంకా క్రిస్పీగా ఉంటాయి ఇప్పుడు వేయించాం కాబట్టి. అలా నంచుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి మీరు తప్పకుండా. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము మీరు ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.